తిరుపతి రేణుగుంట ఇండస్ట్రియల్ ఏరియాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది మునోత్ పరిశ్రమలో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి మంటలు భారీగా చిలరేగడంతో బ్యాటరీలు మిషనరీలు ముడి పదార్థాలు అగ్నికి ఆహుతి అయ్యాయి ప్రమాద సమయంలో పరిశ్రమలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు డెబ్బై నుండి ఎనభై కోట్ల నష్టం జరిగినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు గంటల ప్రాంతంలో మన మునూత కంపెనీ ఈ సెల్ ఫోన్ యొక్క పవర్ బ్యాంక్స్ బ్యాటరీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి అక్కడ వాళ్ళు తెలియపడతారు మనకు సుమారుగా ఆరు ఐదున్నర నుంచి ఆరు ఆరు గంటల టైంలో మనకు సమాచారం ఉంది మనం రావడం జరిగింది తర్వాత మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి సుమారు ఒక ఆరు ఇంజన్లతో వాటిని ఆర్పేదానికి ప్రయత్నం చేస్తున్నారు సెక్యూరిటీ గార్డ్ తర్వాత ఆపరేటర్లు వాళ్ళు ముందుగా చూసి వాళ్ళ మేనేజర్గా తెలియకూడదు ఆయన వచ్చిన తర్వాత అందరికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం ఇంకా జరుగుతుంది అనేది ఇంకా లోపలికి లోలేకపోతున్నారు లోపల ఫైవ్ ఎక్కువగా ఉంది ఎవరికి ఉంది ఎక్కడే అయితే ప్రాణ నష్టమైతే సార్ ప్రమాద గల కారణాలు ఏమైనా లేదు సార్ టెక్నికల్ ప్రాబ్లం ఇంకా తెలియదు వాళ్ళు ఎక్స్కోవచ్చు వస్తున్నారు క్లిస్టివింగ్ కూడా వస్తుంది వాళ్ళు వచ్చిన తర్వాత మునోత్ ఇండస్ట్రీస్ ఎలక్ట్రానిక్ క్లస్టర్ లో వికృతమాల ఏర్పేడ్ మండలం తిరుపతి జిల్లా ఇండస్ట్రీస్ నందు అగ్ని ప్రమాదం జరిగిందని మెసేజ్ వచ్చింది వెంటనే మా తిరుపతి అగ్నిమాపక యూనిట్ నుంచి కిరణ్ కుమార్ ఏడిఎఫ్ ఆధ్వర్యంలో రెండు ఫైర్ యూనిట్లు వెంటనే ఇక్కడికి రావడం జరిగింది వచ్చిన తర్వాత ఫైర్ సీరియస్ గా ఉన్నందువల్ల అక్కడ నుంచే మా డిఫ్ఓ రమణయ్య అండ్ ఏడిఎఫ్ కిరణ్ కుమార్ ఇద్దరు పక్కనున్న అగ్నిమాపక కేంద్రాల నుంచి పుత్తూరు శ్రీకాళహస్తి పాకాల వెంకటగిరి నాయుడుపేట రైల్వే కోడూరు అండ్ నగరి ఈ ఫైర్ స్టేషన్ల నుంచి ఫైర్ ఇంజన్లు తెప్పించడం జరిగింది అలాగే ఇక్కడ దగ్గర ఉన్న డిక్సన్ టెక్నాలజీ వాళ్ళ ఫైర్ యూనిట్ను కూడా వాడుకోవడం జరిగింది పది ఫైర్ యూనిట్లు నిరంతరంగా పనిచేసేసి ఫైర్ను మొత్తము కంట్రోల్ ఇప్పుడు అంత అయిపోయింది ఓన్లీ అక్కడెక్కడ పొగలు ఉన్నాయి అవి కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ లో మొత్తం కంప్లీట్ అవుతుందండి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అండర్ కంట్రోల్ ఎలాంటి క్యాజువాలిటీస్ కానీ లేవండి ఎవరికి ఎలాంటి ప్రమాదాలు జరగండి ఆస్థ నష్టము ప్లస్ ఫైర్ కారణము అవి ఇన్వెస్టిగేషన్ చేయాలి మేము మేనేజ్మెంట్ విచారించిన తర్వాత అవి తెలియజేస్తామండి